Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్స్ అయితే మరో శుభవార్త చెప్పింది ఇటు హైకోర్టు ప్రభుత్వము. మళ్ళీ అయితే విధుల్లోకి తీసుకోబోతున్నారు. ఎవరినోని విధుల్లోకి తీసుకోబోతున్నారు, ఎప్పటి నుంచి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే కదా సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన హోమ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించే కొంతమంది వాలంటీర్స్ అయితే రాజీనామా చేశారు కాబట్టి కొన్ని కారణాల వల్ల ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది. సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు. చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఒక్క వాలంటీర్స్కి అయితే పదివేలు జీతం అయితే ఇచ్చి మళ్ళీ విధుల్లోకి తీసుకుంటామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు మళ్ళీ వాలంటీర్స్ అయితే తీసుకోబోతున్నారు. యాక్చువల్గా మరో విషయం ఏంటంటే ఒకసారి ఇక్కడ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ హయాంలో నియమించిన వాలంటీర్స్ తొలగించాలని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. వారి నియామకంలో రిజర్వేషన్లు పాటించలేదని వైసీపీ కార్యకర్తలే ఉద్యోగాలు ఇచ్చారని న్యాయవాది ఉన్నం శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. దీనిపై సమగ్ర వివరణతో కౌంటర్ దాఖలు చేయాలని న్యాయమూర్తి ప్రభుత్వం ఆదేశించారు. మొత్తానికైతే గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో మొత్తం వైసీపీ కార్యకర్తలకే వాలంటీర్ పోస్టులు ఇచ్చారు, అవన్నీ రద్దు చేయాలని చెప్పారు. కాబట్టి హైకోర్టు అయితే మొత్తానికైతే అవి అయితే రద్దు చేయబోతుంది. హైకోర్టు అయితే దీన్ని రద్దు చేయడం వల్ల ఏంటంటే మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొత్త జీవో విడుదల చేయబోతుంది. ఇప్పటి నుంచి మనకైతే కొత్త వాలంటీర్స్ అయితే వస్తారు. అంటే మార్గదర్శకాలు అయితే కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉంటాయి. గత ప్రభుత్వంలో మార్గదర్శకాలకి ఈ ప్రభుత్వ మార్గదర్శకాలు కొన్ని మార్పులు చేర్పులు చేసి కొత్త జీవో విడుదల చేస్తారు. మొత్తానికైతే మళ్ళీ వాలంటీర్స్ అయితే కొత్తగా తీసుకుంటారు. అంటే ఇప్పుడు ఏంటంటే పాత వాళ్ళని కూడా కొంతమంది తీసుకుంటారు, అలానే కొత్త వాళ్ళని కూడా కొంతమంది తీసుకుంటారు. మొత్తానికి అయితే కొత్త జీవో విడుదల చేస్తారు. కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉంటాయి ఈ జీవోలో. కానీ మొత్తానికైతే జూలై పది లోపు మనకైతే కొత్త వాలంటీర్స్ అయితే తీసుకోబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికైతే మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మొత్తానికైతే డిసిషన్ అయితే వచ్చేసింది కాబట్టి ఇటు ప్రభుత్వం నుంచి కూడా జీవో విడుదల చేయబోతుంది. కాబట్టి మీరు దరఖాస్తు చేసుకోవడానికి అయితే రెడీగా అయితే ఉందండి. ఇది జూలై పది లోపు అయితే పూర్తవుతుంది. ఇటు కొత్త వాళ్ళకి పాత వాళ్ళు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అంట రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మీరైతే ఎంతవరకు చదువుకున్నారో ఆ డాక్యుమెంట్స్, మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు అయితే రెడీ చేసుకోండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. Thank you for watching. Thank you.